వేటకి వెళ్ళేటప్పుడు వేట చేపలు అవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు ఆ చేపలని కొనుక్కుంటారు కొనుక్కొని అమ్ముతారు సార్ ఉప్పు పెట్టేసి ఒక రోజు ఉంచేసి రెండో రోజు రెండో రోజుల పాటు ఎండ సార్ అక్కడ పెట్టిసి అవి రెండు రోజులు తర్వాత నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్ సార్ వెళ్ళి సార్ అమ్మ ఏంటి భౌనారా నీ పేరేంటి తల్లీ నీ పేరమ్మ సీతమ్మ నీ పేరమ్మా వార ముగ్గురు కలిసి చేస్తున్నారురా ఒక్కొక్కరు ఇది మీ ఇది ఎవరిది కుడుతున్నాం కేవలం ముగ్గురు కలిసి కొనుక్కున్నారు ఇప్పుడు ఎంత ఇవి ఇవన్నీ ఎంత కొన్నారు అయిందా ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా ఇది ప్రాసెస్ చేస్తారు ఇది మొదటిగా కట్ చేస్తారు దీంట్లో ఏమన్నా క్లీన్ చేస్తారా ఇవన్నీ కూడా చేస్తారు అది చేస్తారు అది తీసేసి దెన్ దీనికి ఏం చేస్తారు మళ్ళా ఉప్పేస్తారు గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలోని మళ్ళీ రెండు రోజులకి తీసేసి ఆరబెడతా ఎన్ని రోజులు ఆరుతుంది మూడు రోజులు నాలుగు రోజులు పడతాయి మూడు రోజులు పడుతుంది ఎన్ని గంటలు ఒక రోజుకి ఎన్ని గంటలు ఎన్ని గంటలు ఉదయం నుంచి సాయంత్రం వరకు పెడతారా అది బాగా ఎండిన తర్వాత తీసుకెళ్ళి పట్టుకెళ్ళి పల్లె పల్లెలు అమ్ముతారు ఇప్పుడు మార్కెట్ ఉందమ్మా మార్కెట్

మామరబడు మా పరిస్థితులుంటాయి పరిస్థితుల నుంచే బయటకు రావాలి ఇల్లు కట్టిద్దమ్మాన్ని చేద్దాం కాని మీలో కూడా అందుకే నేను వచ్చింది ఎందుకంటే అందరిని చూసి ఏంది ఏం జరుగుతూ ఉంది ఎట్లుంది మీ పరిస్థితులు ఏంటి ఏం చేస్తే బాగుపడతారు అవన్నీ మాట్లాడడానికే వచ్చాను ఇప్పుడు మీరు చూస్తే మొన్నటి వరకు పదివేలు ఇచ్చేవారు వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు ఇప్పుడు నేను దాన్ని ఇరవై వేలు చేశాను ఇది నేనే రెండు వేల పద్నాలుగు పదిహేనులో ప్రారంభించాను అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు అప్పుడే నేను వరలు పండించాను తర్వాత ఇచ్చా కన్సెషన్స్ ఇచ్చాను బోట్లు కొనిచ్చాం అన్నీ చేసాం ఇప్పుడు మళ్ళా చూస్తున్నాను అన్ని నేను ఏం చేయాలి నాకు తెలుసమ్మా తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు చేద్దామ్మా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇది అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను నేను అక్కడి నుంచి రిలీజ్ చేయించే బటన్ నొక్కి కాదు మిమ్మల్ని చూడాలి మీ పరిస్థితులని అర్థం చేసుకోవాలి ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి ఎట్లా మీ ఆదాయం పెంచాలి ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలను ఆలోచిస్తున్నా చేద్దాం ఇంకేం తల్లి ఇంకేం ఇల్లు కట్టిద్దామా ఇల్లు కట్టిస్తాం ఇల్లు అన్ని కట్టిద్దాం మీరు ధైర్యంగా ఉండండి చేద్దాం ಮಂಚದಮ್ಮ ನಮಸ್ಕಾರಮ್ಮ